నన్ను చదివించడానికి ఇష్టపడలేదు మా కుల కట్టుబాట్ల మూలంగా. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాక ఒక 6 నెలలు నేను గది నుండి బయటకు రాలేకపోయాను. ఇదేంటి, నేను ఏదో కష్టపడి ప్రైవేట్లో జాబ్ చేస్తున్నాను, అయినా కూడా మళ్ళీ ఇలాంటి మాటలు ఏంటి అని అప్పుడు నాకు చాలా కసి పెరిగింది. ఆ డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్గా మా నవపేట మండలానికి ఒకదాన్నే సెలెక్ట్ అవ్వడం జరిగింది. 5 years నా కూతురు, అమ్మ నీకు నేనున్నాను, నువ్వు ఎందుకు ఏడుస్తావు అంది. ఆ మాటలు నన్ను బతికించాయి. ఆ మాటలు ఎప్పుడు కూడా నా చెవుల్లో మారుమోగుతుండేవి. 18 సంవత్సరాలకి పెళ్ళై 6 నెలలు చీకటి గదికే పూర్తిగా అంకితమైపోయి తర్వాత ఈ జీవితమే వృధా అనుకున్న ఒక మహిళ తర్వాత ఎన్నో సన్మాన పత్రాలు చదువుకోవడంలో బిజీ అయిపోయింది. కష్టాల కడలిని ఈదుతూ కసిగా జీవిత లక్ష్యాన్ని దక్కించుకున్న ఆ మహిళను నేనే. నా పేరు doctor Gandham Vijayalakshmi, PhD gold medal, MA Sanskrit, Telugu and SET NET, ఇవి నా విద్యార్హతలు. అయితే నేను పుట్టింది నిజామాబాద్ జిల్లా నవపేట గ్రామం, మనకి దగ్గర బాసర్ దగ్గరలో ఉంటుంది. అయితే మాది షెడ్యూల్డ్ క్యాస్ట్లో సంచార జాతికి చెందిన ఒక గోసంగి కులానికి చెందిన అమ్మాయిని. నేను అక్కడే అంటే చాలా చాలా మా దాంట్లో చదువుకునే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. అందులో ఆ విధంగా నన్ను 10వ తరగతి వరకు మా నాన్నగారు చదివించారు. మా నాన్నగారు సెంట్రల్ వేర్హౌస్ కార్పొరేషన్లో చిన్న చిరుద్యోగి, జీతం చాలా తక్కువగా ఉండేది. దాన్ని ఆధారంగా చేసుకొని మమ్మల్ని చదివించడం మొదలుపెట్టారు. దానికి తోడు మా అమ్మగారు కూడా బాగా కష్టపడేది, వ్యవసాయం చేసేది, బీడీలు చుట్టేది. అట్లా మా జీవనయానం సాగేది. నేను తమ్ముడు ఇద్దరము మా అమ్మ నాన్నకి. అట్లయితే మాకు కొంచెము మా వ్యవస్థలో ఎలా ఉంటుందంటే, మా కట్టుబాట్లలో అమ్మాయికి పని రావాలి ముందు, ఏదైనా అంటే అటు చదువుకున్నా డబ్బులు సంపాదించే ఒక పని రావాలి. అట్లా నేను 5వ తరగతి నుంచే బీడీలు చేస్తూ ఉండేదాన్ని. అట్లా అయిపోయింది. 10వ తరగతి వరకు నవపేటలోనే పూర్తి చేశాను. నాకు చదవాలనే కాంక్ష ఎక్కువగా ఉండేది. చదవాలి, అందట్లో నాకు బాగా గుర్తింపు రావాలి. చిన్నప్పటి నుంచి బాగా నాటకాలు వేసేదాన్ని, ఉపన్యాసాలు చెప్పేదాన్ని. అట్లా నాకు ఒక క్రెడిట్ అని ఉండేది స్కూల్లో. అట్లా నేను నన్ను చదివించడానికి ఇష్టపడలేదు మా కుల కట్టుబాట్ల మూలంగా. అయినా చదువుతానని మొండికేయడంతో నిజామాబాద్లో ఇంటర్మీడియట్లో జాయిన్ చేశారు. బస్సు అంటే 88, 89లో ఇంటర్ ఫస్ట్ ఇయరు. బస్సు సౌకర్యం చాలా తక్కువగా ఉండేది. అప్పుడప్పుడే కాలేజీకి వెళ్ళేదాన్ని. మళ్ళీ రోజువారీ బీడీలు ఖచ్చితంగా చేయాల్సి వచ్చేది. అట్లా ఇంటర్మీడియట్లో నాకు ఇంగ్లీష్ సబ్జెక్ట్ చాలా కష్టంగా ఉండేది. ఆ కష్టమైన సబ్జెక్ట్ని నేను చదవలేక ఫెయిల్ అవ్వడం జరిగింది. ఫెయిల్ అవుతేనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి ముందుగా పెట్టారు. ఏంటి అంటే మన కులంలో పెళ్లి చేసేయాలి, ఇప్పుడే లేట్ అయింది. నాకు చదవాలన్న కోరికన్నా కూడా అది ఏం చెప్పలేకపోయాను. ఆ విధంగా నా చదువుకు బ్రేక్ అవ్వడం, పెళ్ళవడం, పెళ్ళైన తర్వాత కొన్ని మనస్పర్ధలు రావడము, ఇంకా నాకు ఈ జీవితాన్నితో ఇలా ఉండడం కంటే చదివే ఒక మార్గం అనుకున్నాను. ఆ విధంగా కుల పంచాయతీలో విడాకులు అయిపోయాయి. ఇదేంటి అసలు నా జీవితం ఇలా మారిపోయింది, నేనేం పాపం చేశాను ఇలా అయిపోయిందని ఒక 6 నెలలు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాక ఒక 6 నెలలు నేను గది నుండి బయటకు రాలేకపోయాను. తర్వాత నన్ను నేను స్థిరపరచుకున్నాను. ఏంటి ఇట్లాగా ఉండడం వల్ల ఏం లాభం వస్తుంది అని ఒక ప్రైవేట్ శ్రీరామ్ చిట్స్ అనే ప్రైవేట్ కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్ళాను. ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చావు, నీ చదువు ఏంటి అవన్నీ అడిగారు. నేను చెప్పాను ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యాను, కాకపోతే కాన్ఫిడెంట్గా మీ సమస్య నేను పని చేస్తాను, నా పనిని చూడండి అంటే నవపేట నిజామాబాద్కి చాలా దూరం అమ్మ, రావడం కష్టమవుతుంది అనేసరికి నిరాశతో వెనుదిరిగిపోయాను. వెనుదిరిగిపోయి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇట్లా ఒక గ్లాస్ మంచినీళ్ళు తీసుకొని తాగుతున్నాను. వెంటనే మళ్ళీ నాకు ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, జిఎం గారు వచ్చారు మిమ్మల్ని రమ్మంటున్నారు అని. సరే వెంటనే బయలుదేరాను. అంటే మీరు ఎలా చేస్తారు అంటే నేను ఎలా వర్క్ చేస్తాను అని కాన్ఫిడెంట్గా చెప్పాను. మార్కెటింగ్ చేయగలుగుతాను, ఆఫీస్లో క్లర్క్గా చేయగలుగుతాను అంటే నా కాన్ఫిడెంట్ లెవెల్ని చూసి వాళ్ళు జాబ్ ఇవ్వడం జరిగింది. అక్కడ మార్కెటింగ్ బాగా చేశాను, బిజినెస్ అనేది పెంచాను. శ్రీరామ్ చిట్స్లో చిట్ ఫండ్ బిజినెస్ పెంచడం వల్ల నాకు 1 ఇయర్లోనే ప్రమోషన్ వచ్చింది సీనియర్ అసిస్టెంట్గా. ప్రమోషన్ వచ్చిన తర్వాత అక్కడ కూడా కొంచెం ఆఫీస్లో అట్లాంటి అవమానాలు ఎదురయ్యాయి. తర్వాత ఇదేంటి ప్రైవేట్ సంస్థలో పనులు చేసినా కూడా ఇలాగే ఉంటుందేమో. అక్కడికి వచ్చే కొందరు కస్టమర్స్తో నేను బాగా మాట్లాడేదాన్ని. వాళ్ళు ఒక సజెషన్స్ ఇచ్చారు, అమ్మ నీకు ఇంత నాలెడ్జ్ ఉంది, నువ్వు హయ్యర్ ఎడ్యుకేషన్ అయ్యు అనే ఆ సలహాతోని నువ్వు ఓపెన్ యూనివర్సిటీ డిగ్రీలో జాయిన్ అవ్వడం జరిగింది. అటు జాబ్ చేస్తూనే ఇటు ప్రైవేట్లో ఉద్యోగం చేస్తూ, అటు నా చదువు నా పాప చదువు, ఈ అన్ని బ్యాలెన్స్గా చేస్తూ ముందుకు వెళ్తున్నాను. ముందుకు వెళ్తూ ఉంటే అప్పుడు చుట్టుపక్కల వాళ్ళు అంటే బంధువులు కూడా ఒక రకమైన ఎక్కడైనా ఫంక్షన్లో కలిసినా ఎట్లయినా అంటే ఇట్లా కొన్ని సామెతలు వాడేవారు, పెంట మీద పుట్టినా కూడా పెర్మిట్ మంచోడు దొరకాలని. ఇదేంటి నేను ఏదో కష్టపడి ప్రైవేట్లో జాబ్ చేస్తున్నాను, అయినా కూడా మళ్ళీ ఇలాంటి మాటలు ఏంటి అని అప్పుడు నాకు చాలా కసి పెరిగింది. వీళ్ళందరూ కూడా ఏదో రోజు నన్ను ప్రశంసించేలాగా నేను ముందుకెళ్ళాలి. అట్లా నేను డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాను, పీజీ కూడా కంప్లీట్ చేశాను ఇక్కడ హైదరాబాద్ ఉస్మానియాలో డిస్టెన్సీలో. చేసిన తర్వాత నేను టీపీటీ andhra మహిళా సభలో టీపీటీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ట్రైనింగ్ 2006లో డిఎస్సి స్కూల్ అసిస్టెంట్గా నేను టాపర్ లిస్ట్లో ఉన్నాను. నవపేట మండలంలో ఫస్ట్ స్కూల్ అసిస్టెంట్ telugu సబ్జెక్ట్లో నేను సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఉద్యోగంలో చేరాను కామారెడ్డి దగ్గర. అక్కడ కొంచెం నా ఒంటరితనముని ఆసరాగా తీసుకొని కొందరు అంటే ఇండైరెక్ట్గా కొందరు మాటలు అనేవాళ్ళు, పోయిన జన్మలో ఏ పాపం చేసుకుంటే ఈ జన్మలో ఇలా అనుభవిస్తారు అని. అప్పుడు అనిపించింది నేను ఒక టీచర్గా ఉంటే ఇలాంటి మాటలు వస్తాయేమో, నేను ఉన్నత చదువుల మూలంగా పైకి ఎదగాలి. ఆ విధంగా అది నాలో ఏదైతే ఉందో ఒక ఆలోచనని నేను 2010లో పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో నేను ఎంట్రన్స్ రాయడం జరిగింది. 2012లో నేను అందులో సెలెక్ట్ అవ్వడం జరిగింది. నేను పిహెచ్డి పిహెచ్డిలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇటు ఉద్యోగం చేస్తూనే అటు పిహెచ్డి చేస్తున్నాను. పిహెచ్డి చేసేటప్పుడు ఇంకా అంటే ఇట్లా పిహెచ్డి చేస్తూనే ఉన్నాను. ఈ పిహెచ్డితో నాది కాదు, ఇంకో ఏదో ఉంది నేను నిరూపించుకోవాల్సింది. చిన్నప్పటి నుంచి నాకు కథలు రాయడం బాగా అలవాటు. అట్లా నేను స్టోరీస్ రాస్తున్నాను. సమాజంలో ఉన్న స్త్రీలకు సంబంధించిన స్థితిగతులు, వాళ్ళ బాధల్ని వాటిని నేను ఇతివృత్తంగా తీసుకొని చాలా స్టోరీస్ రాశాను. ఒక 60 పైగా రాశాను, పబ్లిష్ అయ్యాయి. నాకు మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో కూడా మంచి పేరు రావడం జరిగింది. అయితే ఇంకొకటి చిన్న, దీనికి ముందు ఒకటి చిన్న ఇన్సిడెంట్, ఏదో అనుకోని సంఘటన జరిగినప్పుడు నేను చాలా ఏడుస్తున్నాను. ఈ లైఫ్ ఎందుకు నాకు అసలు ఇట్లా అయిపోయింది, ఎవరికి చెప్పుకోవాలని. 5 years నా కూతురు, అమ్మ నీకు నేనున్నాను, నువ్వు ఎందుకు ఏడుస్తావు అంది. ఆ మాటలు నన్ను బతికించాయి. అరే నా కూతురు కోసం నేను బతకాలి, తన కోసం నా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే మా నాన్నగారు ఒకటే మాట అన్నారు, చూడమ్మా, పడ్డవాళ్ళు ఎప్పుడు చెడ్డవాళ్ళు కాదు, చాప కింద నీరులా ప్రవేశించు, మంగమ్మ శబదంలా నువ్వు ఒక శబదాన్ని పూనుకో, అట్లా విజయాన్ని సాధించు. ఆ మాటలు ఎప్పుడు కూడా నా చెవుల్లో మారుమోగుతుండేవి. నేను ఎట్లాగైనా విజయం సాధించాలి అని 2015లో నాకు పిహెచ్డి అవార్డు ఇవ్వడం జరిగింది. అయితే మొన్న 2018లో ఇప్పుడున్న గవర్నర్ చేతుల మీదుగా telugu యూనివర్సిటీలో నేను గోల్డ్ మెడల్ సంపాదించుకోవడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను, భర్తలకు దూరంగా ఉన్న వాళ్ళు నాలాగా ఎవరైనా ఉండొచ్చు. అలాంటి వాళ్ళకు ఒకటే నేను సలహా ఇస్తాను, మన జీవితాన్ని అంతం చేసుకుంటే పరిష్కారం కాదు, మన వెనుక ముందు మన మీద ఆధారపడిన వాళ్ళు ఉంటారు. మీకు ఏవైతే అవమానాలు వస్తున్నాయో వాటిని ఆభరణాలుగా భావించండి. ఏ చిత్కారాలనే మీ అయితే వస్తున్నాయో వాటిని సత్కారాలుగా భావించండి. ప్రతి అడుగు మన కోసం ఉన్నారు, మనం ఏదైనా మనం చూసి సమాజం మారాలి, వాళ్ళ కోసం వాళ్ళు మన సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు మనల్ని గుర్తుంచుకోవాలి అనే విధంగా ప్రతి అడుగు ముందుకు వేస్తూ వెళ్ళండి. ఒక కథా రచయిత్రిగా, టీచర్గా, ఒక పిహెచ్డి స్కాలర్గా నేను ప్రతి అడుగు కష్టాలతోనే ముందుకు వేస్తూ ముందుకు వెళ్తున్నాను. ప్రస్తుతం నేను ఇలాంటి వాళ్ళకి, సమాజంలో అనేక సమస్యలతో సతమతున్న వాళ్ళకి సలహాలు ఇస్తూ వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తూ ఉన్నాను.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.